హాయ్ అండి, పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తినే ఆలు పరోటాను ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి.
పిండిని కలిపిన తర్వాత పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. దీనివల్ల పరోటాలు సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర, చిన్నగా కట్ చేసిన అల్లం అన్నీ ఫ్రై అయ్యాక మూడు బంగాళదుంపలు ఉడికించుకొని అవి స్మాష్ చేసి అందులో వేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ కారం, కొంచెం కొత్తిమీర వేసుకొని అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత అవి చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మా ఇంట్లో అయితే వారంలో రెండుసార్లు తప్పనిసరిగా ఈ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. అంత ఇష్టం పిల్లలకి. ఇది సాస్తో కానీ పెరుగుతో కానీ చాలా బాగుంటుంది.
పరోటాను వేపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే పరోటా టేస్టీగా ఉంటుంది. ఒకవైపు వేగాక రెండో వైపు వేపుకోవాలి.